Hi friends, welcome to Vaishnavi's kitchen. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీ అయిన పచ్చి బఠానీ ఆలు కర్రీ అనేది ఎలా చేసుకోవాలో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఈ కర్రీ రాగి సంగటి, అన్నం, చపాతీ, దోశలోకి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఆ తర్వాత ముందుగానే మిక్సీ జార్ తీసుకుని అందులో 7 లేదా 8 ఎండు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. ఆ తర్వాత 8 లేదా 9 వెల్లుల్లి వేసేసుకోవాలి, పొట్టు తీయకుండానే వేసేసాను. ఆ తర్వాత 1.5 స్పూన్ కారం వేసుకోవాలి, 1 స్పూను ధనియాల పొడి వేసుకోవాలి, 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ముందుగానే పల్లీలు అనేది వేయించి పెట్టుకున్నాను, ఆ పల్లీలు కూడా అందులో వేసేయాలి. పల్లీలు వేస్తే చాలా బాగుంటుందండి కర్రీ అయితే. మొత్తము గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి పదార్థాలు అనేది ముందుగానే రెడీ చేసి ఉంచుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి అనేది ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత పోపు పెట్టుకోవాలండి. 1 స్పూను శనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు అనేది వేసేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి ఉంటుంది కదా, అది కూడా 2 వేసేసాను. ఆ తర్వాత గుప్పెడు కరివేపాకు వేసేసుకోవాలి. ఆ తర్వాత అవి బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసిన 3 పచ్చిమిర్చి అనేది అందులో వేసేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే కారం పొడి వేసుకోవచ్చు మొత్తము. ఆ తర్వాత ముందుగా సన్నగా తరిగిన ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసేయాలి. వేసి మొత్తం మిక్స్ చేయాలండి ఆయిల్లో. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి అయితే బాగా వేగిపోయింది. ఈ ఆనియన్ కూడా బాగా వేగాలండి. ఆనియన్ కూడా మొత్తం వేగిన తర్వాత ముందుగా కట్ చేసిన టమాటాలు 3 టమాటాలు అయితే తీసుకున్నానండి. అవి చిన్న చిన్న ముక్కలుగా చేసి ఈ కర్రీలో వేసేసుకోవాలి. నేను చూపించిన విధంగా మిక్స్ చేసుకోండి. బాగా మగ్గాలండి టమాటా అనేది ఆయిల్లో, అప్పుడే టేస్ట్ ఉంటుంది కర్రీ అనేది. అవి మొత్తం బాగా మగ్గిందని మనకు ఎట్లా తెలుస్తుందంటే ఆయిల్ అనేది మొత్తం పైకి తేలుతూ ఉంటుంది. వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా ఆయిల్ అయితే పైకి తేలుతా కనిపిస్తుంటుంది. ఆ తర్వాత ముందుగా కట్ చేసిన బంగాళదుంప ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసేయాలి. పచ్చి బఠానీ కొద్దిగా ఉన్నాయండి, అందుకే నేను బంగాళదుంప ముక్కలు వేసేసాను. తర్వాత ముందుగానే వాటర్లో నానపెట్టలేదు, మామూలుగా వాష్ చేసి అందులో వేసేసాను. నీళ్ళల్లో కడిగి పచ్చి బఠానీ అయితే వేసేసాను. మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసి మొత్తం అనేది మిక్స్ చేయాలండి. బంగాళదుంపలు పచ్చి బఠానీ అనేది వీడియోలో చూపించినట్టుగా మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేయాలండి. మొత్తం పట్టేటట్టు టమాటా ఆనియన్ ఉంది కదా, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలండి. అదే కల్లుప్పు అంటారు కదా, అది మొత్తం వేసేసుకోవాలి. కర్రీకి సరిపడా వేసుకొని మొత్తం మిక్స్ చేసేయాలి. ఆ తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా ఉంది కదా, ఆ మసాలా కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా కూడా మొత్తం మిక్స్ చేయాలి, బంగాళదుంప పచ్చి బఠానీకి పట్టేటట్టు.
చూస్తున్నారు కదా, నేను చెప్పినట్టుగా కలుపుకొని సరిపోతుంది. ఆ తర్వాత ముందుగానే చింతపండు నానపెట్టుకున్నాం కదా, అదైతే గుజ్జు మొత్తం అందులో వేసేయాలి. వేసిన తర్వాత కర్రీకి సరిపడా వాటర్ అయితే వేసేసుకోవాలి. 1 గ్లాస్ వాటర్ వేసేసాను నేను ముందుగానే. వాటర్ వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మీకు కొద్దిగా గ్రేవీ చిక్కగా కావాలంటే 1 గ్లాసు సరిపోతుంది. కొద్దిగా పలుచగా కావాలంటే 2 గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. నేనైతే 2 గ్లాస్ వేసేసాను. చూస్తున్నారు కదా, ఆ విధంగా మొత్తం మిక్స్ చేసేయాలి. చూపించిన విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ రానియాలండి. 6 లేదా 7 విజిల్ అయితే రానిచేయాలి, సరిపోతుంది. నేనైతే ఒక 6 రానిచ్చాను. మొత్తం బాగా ఉడికిపోయింది కర్రీ అనేది. బాగా మొత్తం కర్రీ రెడీ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. కర్రీ అయితే ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్. బాయ్.